கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறுது ஓ.
Hello guys, welcome back to our YouTube channel KavyaSmiley. ఈరోజు వీడియో ఏంటిదంటే, బొట్టు గిట్టు పెట్టా అనుకుంటారా, ఏం చేస్తాం,
ఎలా అయితే Sampath అమ్మాయి లెక్క రెడీ చేసిన ఫుల్ అంటే ఫుల్ ఫన్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉన్నాడు. రెడీ చేస్తే నాకైతే ఫుల్ మస్తు అనిపించింది. వీడియో మాత్రం మస్తు వచ్చింది, ఫన్ అంటే ఫన్.
ఎక్స్ట్రీమ్ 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 ఎక్స్ట్రీమ్. నన్ను మాట్లాడినావా ఇక మస్తు ఎంజాయ్ చేస్తారు, చూసి ఎంజాయ్ చేయండి.
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. నిన్న అమ్మాయి లెక్క రెడీ అయిపోతున్నా.
ఏం చేస్తాం, వీడియో కోసం తప్పదు.
నేనైతే మేకప్ ఏది యూజ్ చేయాలి, పాండ్స్ పౌడర్. ఎలా ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడైతే హ్యాపీ పెన్సిల్ చాలా క్యూట్గా ఉండబోతాడు. క్యూట్ గర్ల్. సారీ లెక్క స్కార్ఫ్.
ఏం చేస్తున్నాడు నన్ను ఈరోజు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం కదా
నేను ఆడపిల్ల లెక్క తయారు చేయిస్తాను.
ఫేస్ రివీల్ చేయాలంటే పెట్టి పుట్టాలి.
అందుతలేదు ఫ్రెండ్స్. ఇంకొకటి మర్చిపోయినా, ఇప్పుడే వస్తా. హారం
నెక్లెస్ హారం
ఒక్క సెకండ్ వస్తున్నాడు ఫ్రెండ్స్. One two three.
கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறுது ஓ. கைப்பிடி இடுக்குல காதலும்
చూడండి నా గతి ఎలా తయారైందో, మీ కామెడీ కోసం నేను బలి.
Super ఉన్నాడు కదా.
இப்ப நாங்காலி
ఇంకా శారీ కట్టిద్దాం అనుకున్నా, తిడతాడు అనేసి కట్టిలా, ఓన్లీ స్కార్ఫ్ ఇది.
అయిపోయాలి.
ఉంచుకోకసేపు.
நாங்காலி நாங்காலி.
மொத்தமா சேர்த்து.
అయ్యో పాపడి పిలుస్తుంది, పాపడి పిలుస్తుంది. పెట్టు పెట్టు. అమ్మాయిలు ఎప్పుడైనా రైడ్ అయినప్పుడు వాళ్ళ స్టిల్స్ ఎట్లా ఇస్తారో చూద్దాం ఇప్పుడు.
మరి అంత దారుణంగా ఏం దిగం, మరి అంత దారుణంగా ఏం దిగం కదా ఫ్రెండ్స్, మనం నార్మల్గానే దిగుతాం.
అట్లనే తీస్తారు. మళ్ళీ ఇంకేం చేస్తారంటే పని ఉంది.
మరి అంత దారుణంగా మేమేం దిగం.
గర్ల్స్ మంచిగా రెడీ అయ్యి పండుగలు గిండుగలు అయినప్పుడు ఎట్లా నడుస్తారో నేను అలా చూపిస్తా. పండగ చేసుకో, ఎంజాయ్. ఇట్లా నిలబడతారు అనుకో, ఇట్లా పెడతారు, ఇట్లా ఇట్లా మనం చూడాలని ఇట్లా ఇట్లా. మరి అలా కాలు వంకర పోతాయో ఏం పోతాయో తెలియదు, కానీ అట్లా నడుస్తారు. ఏం చేస్తాం? చూసి నమ్మకండి, నమ్మి మోసపోకండి. అర్థమైందా? బాయ్.